అయితే చూడండి, చిట్టిని ఎనుమునైతే పట్టుకోమని చెప్పాను. పట్టుకునింది అయితే వదలడం లేదు. అదైతే పాపం దారింటి మేస్తూ వస్తాం అనుకునింది ఎనుమైతే. దాన్ని అయితే దాని గమ్యానికి చేర్చిందాక దీనికి నిద్రపోదన్నమాట. ఇంకా లాగుతూనే ఉంది చూడండి, లాగుతూనే ఉంది, లాగుతూనే ఉంది చూడండి. పాపం దీనికైతే దోమలు అయితే వాలుతున్నాయి. ఏం చేయాలో ఏం అర్థం కావడం లేదు నాకైతే. చూడండి, దోమలు అయితే వాలుతున్నాయి బాగా. మీకేమన్నా తెలిసింటే చెప్పండి ఫ్రెండ్స్. ఏందో స్ప్రే చేసాము, ఒక రోజు పోయాయి, మళ్ళా రెండో రోజు నుంచి అట్లే ఉన్నాయి. చూడండి, అది రావడం లేదని చెప్పి ఏం కొట్టును వస్తుందో. తిని నానా, తినిలే తినిలే, తింటా. మెల్లగా పట్టుకొని పోదాం, మెల్లి మెల్లిగా పట్టుకొని పోదాం, మెల్లిగా పట్టుకొని పోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మేస్తూ మేస్తూ అసలు మీకు ఏమైనా రెమెడీ తెలిస్తే చెప్పండి. ఈ చిన్న చిన్న దోమలు మాదిరిగా ఉన్నాయి, ఈగలో దోమలో ఏం అర్థం కావడం లేదు అసలు. పాపం ఇదైతే తట్టుకోలేకన్నా ఉంది. ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, తల మీద చూడండి. ఇవి ఎలా వెళ్ళిపోతాయో అర్థమే కావడం లేదు నాకైతే. ఇంకా డాక్టర్ని పిలిచామంటే 300 400 తీసుకుంటాడు. అందుకని చెప్పేసి హోమ్ రెమెడీ ఏదో ఒకటి చేస్తున్నా ఫ్రెండ్స్. స్ప్రే చేసా జోరీగల ముందు, ఒకరోజు వెళ్ళిపోయాయి, మళ్ళీ రెండో రోజు నుంచి ఇక్కడ చూడండి ఈ ప్యాడ్ ఎత్తి దిబ్బలో వేయాలని ఎత్తుకుంటుంది మన అమ్మ, చిన్నమ్మ. ఇదైతే దారింటి మేస్తూ పోతుందన్నమాట. మేస్తూ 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 పోతుంది. మన పాపే మేపుతూ పోతుందన్నమాట. చిట్టి పాప హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. బోబో బోబో వస్తుందా? బోబో అంటే బోబో వస్తుందని భయపడింది ఫ్రెండ్స్. చూడండి, భయపడినా కూడా తాడైతే వదలలేదు మన పాప. భయపడినా కూడా తాడైతే వదలకన్నా పట్టుకునేసింది అనమాట. అదే జారిపోయిందని చెప్పి మళ్ళీ ఎత్తుకునేసింది. పద పద. చూడండి లాగింది, అది రాలేదని చెప్పి ఏం స్టన్ అయిపోయి చూస్తుందో. అదో అది కుక్క వచ్చిందని చెప్పేసి చూడండి ఎట్లా చూస్తుందో కుక్కను. చూడండి ఫ్రెండ్స్, ఎనుమును అయితే ఇప్పాము. ఇంకా 6:30 వరకు మేపాలి, మేపుతామన్నమాట. మన పాప అయితే తాడైతే వదలడం లేదు ఫ్రెండ్స్, ఎనుమును మేపడంలో ఎక్స్పర్ట్ అయిపోతుంది అనమాట. ఏయ్ నోట్లో నుంచి తీ, నోట్లో పెట్టుకోకూడదు నాన్న. ఒక ఆకు తింటావా?
ఫ్రెండ్స్, ఒక్కాకు తింటుందంట మన పాప. ఎనుమైతే గడ్డి తింటుందని ఒక్కాకు తింటుందంట. చూడండి చిటితలే. ఆవు ఆవు దాన్ని తొడుకోండి బా, తోటలోకి తొడుకోండి బా. ఇక్కడైతే మా చెల్లి వచ్చిందనమాట చూడండి. ఓ.